ప్రియమైన సహోదరులు సహోదరులకు మీ అందరికీ కూడా ఉదయకాల సమయంలో Yahshua Messiah వారి పరిశుద్ధమైన నామంలో అందరికీ కూడా షలోం. మీరందరూ కూడా తండ్రి యొక్క దయలో క్షేమంగా ఉన్నారని, ఆరోగ్యవంతులుగా ఉన్నారని, బలవంతులుగా ఉన్నారని ఆయన నామంలో మేము నమ్ముతూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో తండ్రి మనతో మాట్లాడుతున్నటువంటి వాక్య భాగము, యాహ్వే ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. ఈ వాక్యము మనతో మాట్లాడుతుంది ఉదయకాల సమయంలో. ప్రతి ఉదయం కూడా తండ్రి యొక్క వాక్యమును ధ్యానం చేసేవాడు ఆయన దృష్టిలో ధన్యుడుగా మిగులుతాడు. Yahshua Messiah వారు కూడా ఒలీవా కొండ మీద ప్రసంగం చేస్తున్నప్పుడు మరి ధన్యుల గురించి చాలా చక్కగా వివరించాడు. కాబట్టి ఆ ధన్యతలోకి మనం వెళ్ళాలి అంటే తండ్రి యొక్క వాక్యాన్ని మనము మన జీవితంలో నెరవేర్చాలి. ధర్మశాస్త్రమును మనము ధ్యానం చేయాలి. ఇంతకు ధర్మశాస్త్రం అంటే ఏమిటి, ఆ ధర్మశాస్త్రంలో ఏమున్నది అనేది మనం ప్రతిదినము కూడా పరిశీలన చేస్తూ పరీక్షించుకుంటూ దాన్ని పరిపూర్ణంగా తెలుసుకోవాలి. అప్పుడు మన యొక్క జీవితాలు వెలిగించబడుతూ ఉంటాయి. అబ్రహాం గారి కాలంలో, ఇస్సాకు గారి కాలంలో వీరందరూ కూడా తండ్రి యొక్క వాక్యాన్ని నెరవేరుస్తూ వారి విశ్వాస జీవితాన్ని బలపరుచుకున్నారు. అదేవిధంగా తర్వాత ఇజ్రాయెల్ యొక్క బానిసత్వం నుంచి వారిని విడిపించి ఇజ్రాయెల్ని పరమ తండ్రి వారు కానానికి నడిపిస్తూ ఉన్నాడు. ఈ కానానికి నడిపించే సమయంలో వారికి దేవుని ధర్మశాస్త్రం ఇవ్వడం జరిగింది. ఆ దేవుని ధర్మశాస్త్రం ముందు ఆనందించాలి. ఆనందించినప్పుడు తండ్రి యొక్క దీవెనలు ఆశీర్వాదాలు పొందుతారని చెప్పాడు. Yahshua Messiah వారు కూడా ధర్మశాస్త్రం అయినను ప్రవక్త వచనాలను కొట్టివేయడానికి రాలేదని చెప్పాడు. కాబట్టి ధర్మశాస్త్రం మన జీవితాన్ని ఎంతో వెలిగింపజేస్తుంది. ఇటువంటి గొప్ప లేఖనాలను మనము ప్రతిదినము కూడా ధ్యానం చేసుకొనుచు ఆయన ఆశీర్వాదాలు, ఆయన దీవెనలు పొందాలని తండ్రి అయిన అదోనా వారి పేరట, మన రక్షకుడైనటువంటి Yahshua Messiah వారి యొక్క పేరట నామములో మీ అందరిని కూడా దీవిస్తున్నాము. అందరికీ షలోం. ప్రార్థన చేసుకుందాం. అందరూ ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల తండ్రి అదోనా ఎల్ షద్దాయ్, తమ పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. మా రక్షకుడా, మా విమోచకుడా, మాకై ప్రాణం పెట్టిన Yahshua Messiah తమ మహిమగల నామానికి స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో నాయన మరొకసారి తమ పాద సన్నిధిలో తండ్రి ఈ విధముగా తండ్రి తమ యొక్క బిడ్డలందరినీ కూడా దర్శించుటకు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రాలు నాయన. ఎవరు కష్టాల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు, శోధనలో ఉన్నారు, ఆయా బాధల్లో ఉన్నారు తండ్రి, వాటన్నిటిలోంచి కూడా వారికి విడుదల విమోచన కలుగు చేయండి.
వారి విశ్వాస జీవితాలను బలపరచండి. వారి అక్కర్లు, వారి అవసరతలు Yahshua Messiah వారి పరిశుద్ధ నామములో తీర్చి మహిమ తెచ్చుకోండి. ఈ దినమంతా కూడా తమ సన్నిధిని బిడ్డలుగా తోడుగా ఉంచమని, ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించమని, దీవించమని ప్రార్థన చేస్తుంటున్నాం. అయ్యా, పరీక్షలు రాస్తున్న బిడ్డలకి కృపను దయచేయండి. చంటి బిడ్డలకు కృపను దయచేయండి. విధవరాలకు కృపను దయచేయండి. అనాథ పిల్లలకు కృపను దయచేయండి. రాష్ట్రాన్ని పరిపాలన చేస్తున్న నాయకులను జ్ఞాపకం చేసుకోండి. వారికి కృపను అనుగ్రహింపచేయండి. అయ్యా తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి ప్రతి కుటుంబాన్ని కూడా దీవించమని, ఆశీర్వదించమని Yahshua Messiah పరిశుద్ధ నామములో వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా. షలోమ్.